ఎనిమిది మూడు ఏడు నాలుగు సున్నా ఎనిమిది సున్నా ఎనిమిది ఒకటి ఆరు.
ఇది మైలపిల్ల అండి. దీని రంగు వచ్చేసి మైల. దీని దీని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందలకి అయితే చెప్పడం జరిగింది. సైజు ఇరవై మూడు అయితే సైజు, బరువు అయితే మూడు. ఎంత ఉంది బరువు?
బరువు రెండున్నర ఉంది, రెండు కేజీ.
రెండున్నర రెండు రెండున్నర కేజీ అయితే బరువు అయితే ఉందన్నారు. మంచి వాటం గల పిల్ల, మూడు వేల ఐదు వందలకి అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్తా ఉన్నా, చెప్పు.
ఎనిమిది మూడు ఏడు నాలుగు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది ఒకటి ఆరు.
ఎనిమిది మూడు ఏడు నాలుగు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది ఒకటి ఆరు. నెమలండి. సైజు ఇరవై మూడు అయితే సైజు అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కేజీలు అయితే ఉంటుందన్నారు. దీని ధర వచ్చేసి నాలుగున్నర వెయ్యి అయితే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి నెమలి. హాయ్ వ్యూవర్స్, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి Sunday nattu kolla market. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా Ongole కొత్తగురకల మార్కెట్ పక్కన అయితే ఉంటుంది. మార్నింగ్ ఐదు గంటల నుంచి మార్నింగ్ పది గంటల దాకా అయితే ఉంటుంది. ఈ వీడియోలో కనపడుతున్న నెమలి అయితే నాలుగు వేలుగా దీని ధర అయితే చెప్పడం జరిగింది. ఇరవై రెండు అయితే సైజు, రెండున్నర కేజీ అయితే బరువు అయితే ఉంటుంది. ఎంత ఉండిద్దన్న వాటి వయసు?
అయ్యా ఆరు నెలలు
ఆరు నెలల. ఏది అది చిన్నయ్యి?
చిన్నయ్యి ఆరు నెలలు,
చిన్నవి కూడా ఆరు నెలలు అయిందా?
అది పెద్దది ఎనిమిది నెలలు.
ఆహా, ఎంతన్నా వాటి ధర ఎంత?
చిన్నయ్య ఏమో రెండు రెండు పెద్దది ఒకటి.
రెండు వేల.
అది ఎనిమిది నెలలు, ఈ ఐదు నెలల ఐదున్నర నెలలు ఏమో ఉంటుంది చిన్న పిల్లలు.
మొత్తం ఎంత అన్నా? మొత్తం ఎంత? మొత్తం మొత్తం ఎంత చెప్తున్నావు?
మొత్తం రెండున్నర వెయ్యి.
మొత్తం టోటల్ మూడు కలిపి రెండున్నర వెయ్యి. ఓకే, ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తావా?
Nine zero one triple four eight six eight four.
Nine zero one triple four eight six eight four. ఇవైతే మూడు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి పెట్టపిల్లలాగా ఉంది. ఇది ఒకటి, అదొకటి పుంజు పిల్ల, ఇంకొకటి, మొత్తం మూడు పిల్లలు అయితే ఉన్నాయి. మూడు కలిపి రెండు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అన్నారు. కావాల్సిన వాళ్ళు ఫోన్ నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడి డిస్కౌంట్ కూడా ఉంటుంది, తీసుకోవచ్చు. మైల అండి. ఇది వచ్చేసి మైల. ఇది స్మాల్, వెరీ స్మాల్. ఇది నాకు తెలిసి ఇది పద్దెనిమిది పదహారు సైజ్ అయితే ఉంటుంది. వెరీ స్మాల్ ఇది. రెండు కేజీలు అయితే బరువు అయితే ఉండొచ్చు అన్నారు. అన్న ఎంత చెప్పావు అన్న ఇది? ఇది ఎంత ఇది ఎంత చెప్పా?
ఏది
మైల
అది నాది కాదు, అది
నీది కాదా?
అది ఆడున్న నెవిల్ అది.
నేవిలా అయిందా? సరే, దీని ధర అయితే మనకు కూడా తెలియదండి.
ఓ ఆరు వందల యాభై కొన్నా, ఏడు వందలు తెంగు కాటాలేకపో.
ఇదైతే చాలా చిన్నది సేతు అండి. ఇదైతే స్మాల్. దీని ధర వచ్చేసి రెండు వేలకి అయితే చెప్పడం జరిగింది. స్మాల్ ఇది పంతొమ్మిది ఇరవై అయితే ఉండొచ్చు సైజు.
ఫోన్ పే డబ్బులు లేపో, కొట్టాడేదిగా.
బరువు వచ్చేసి రెండు కేజీలు అయితే ఉంటుంది.
ఫోన్ పే పని చేయట్లేదు అందుకదు. నువ్వు కొడతావు, నాకు పని చేయదు.
కాకి పెట్టండి. దీని ధర వచ్చేసి రెండు వేలుగా అయితే చెప్పడం జరిగింది. పైన కొప్పిరాజా బెట్ట ఇది. దీని బరువు వచ్చేసి రెండున్నర కేజీ అయితే బరువు అయితే ఉంటుంది. రెండు వేలుగా దీని ధర చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి నల్లబొట్ల సేతువ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అయితే ఉంటుంది. బరువు వచ్చేసి రెండు కేజీలు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి రెండు వేల ఐదు వందలుగా అయితే చెప్పడం జరిగింది. రెండు వేల ఐదు వందలుగా అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు ఇరవై రెండు అయితే హైట్ అయితే ఉంటుంది.